మేకా ప్రతీక్ గారు, సన్నాపు రామకృష్ణ గారు, Pragathi resorts, Shri Vijayalakshmi dairy farms, Hyderabad వారు. వారి జత 4800 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. వారు ఆ బహుమతిని స్వీకరించాలి. మొదటి బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని Victor Biogenetics Private Limited managing director Thota Srinivasarao గారు, ఓబులేశ్వరపల్లి వారి తరఫున డిస్ట్రిబ్యూటర్స్ మునగాకుల వెంకటేశ్వర గారు దొరికివారు బహుకరించారు. క్లాప్స్ కట్టాలి గట్టిగా అందరూ కూడా. ఈ బహుమతిని మేకా ప్రతీక్ గారు, సన్నాపు రామకృష్ణ గారు, హైదరాబాద్ వారు కైవసం చేసుకున్నారు. 20,000 రూపాయల మొత్తాన్ని శ్రీ వెంకటరమణ ఎత్తుమోస్ దుర్గి ఈ బహుమతి బహుకరించినటువంటి మునగాకుల వెంకటేశ్వర గారికి శిరసత్కారం గెలుపొందినటువంటి రైతు సోదరుడి చేతుల మీదుగా. ఓకే, బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని శ్రీ వెంకటరమణ ఎత్తు మూవర్స్ దుర్గి ప్రొపరేటర్ ముట్టుకూరు వెంకటేశ్వర గారి కుమారులు శివ గారు, రవి గారు, నారాయణ గారు కటింగ్ మిషన్ ఏజెంట్ బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని తిరుమల ట్రాక్టర్స్ సుబ్బారెడ్డి గారి చేతుల మీదుగా బహుమతి సుబ్బారెడ్డి. ఈ రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు లాయర్ కృష్ణ గారు, దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. విజేత రావాలండి. లాయర్ కృష్ణ గారు, దర్గా, తిరుమల ట్రాక్టర్స్ సుబ్బారెడ్డి గారు బహుకరిస్తున్నారు.
శివా
రూపాయల మొత్తాన్ని భూమిరెడ్డి వెంకటరెడ్డి గారు, సింజెంటా మొక్కజొన్న సీడ్స్, ఎర్రగొండపాలెం డిస్ట్రిబ్యూటర్స్ ఆర్గనైజర్ నారాయణ శ్రీనివాసరావు గారు దొరికివారు ప్రోత్సాహంతో బహుమతిని బహుకరించారు. ఈ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ బహుమతిని కైవసం చేసుకున్నవారు Shri Vijayalakshmi Nandi breeding bull centre Elam Sambasivarao గారు, లింగాయపాలెం వారి తరఫున నల్లూరు రాంబాబు గారు ఆ బహుమతిని స్వీకరించారు.
మరి చదవకపోతే ఎట్టా? ఐదు ఉన్నప్పుడు
బహుమతి దాతకు గెలుపొందినటువంటి రైతు సోదరుడి చేతి మీదుగా సిరి సత్కారం. నాలుగో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని సూర్య సినిమాస్థానయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు దుర్గివారు 10,000 రూపాయలు మరియు Mallikarjuna agro chemicals Durgi proprietor Kapalavai Venkateswara గారు, మునుగోటి రామలక్ష్మి గారు 10,000 రూపాయలను బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని బహుకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాము. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు వెల్లువెల్లి వెంకటేశ్వరరావు గారు, చినకల్లేపల్లి.
మల్లికార్జున ఆగ్రో కెమికల్స్ వారు కప్పలవాయి వెంకటేశ్వర గారు, అదేవిధంగా సూర్య సినిమస్థానయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు దుర్గి వారు 10,000 రూపాయలు, ఇద్దరు కూడా చెరి 10,000 రూపాయలు చొప్పున 20,000 రూపాయలు మొత్తాన్ని బహుకరిస్తున్నారు.
నువ్వు కూడా బావా.
ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు వెలువెల్లి వెంకటేశ్వరరావు గారు, శనకల్లేపల్లి,
అమౌంట్ ఇయ్యి. చూడండి.
ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా. ఓకే, దాతకు సిరు సత్కారం.
అట్టుండు. ఇప్పుడు బాగుంది, ఇటు తిరుగు. ఉంటూ బ్రహ్మాండం ఉంది, ఇటు తిరుగు. బ్రహ్మాండం ఉంటే
అది కూడా ఒకటి చెప్పండి. ఇదిగో నీకు రా. ఇదిగో.
అట్టుండు. అది ఇటు తిరుగు, ఇటు తిరుగు.
ఫోటోలకు కూడా.
అది.
ఓకే, మొత్తాన్ని Shri Lakshmi Anjaneya filling station Obulesanapalli proprietors ఉన్న వెంకటేశ్వర గారు, పెద్దబ్బాయి గారు, గౌరవ సర్పంచ్ గారు ఓబులేసనపల్లి వారు బహుకరిస్తున్నారు. ఈ ఐదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు అక్కినేని ముక్కులు సత్యా సోదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారు.
తీసుకోండి ఎవరైతే.
పాలయ్య గారి యొక్క అల్లుళ్ళు గారు పగడాల సుబ్బారావు గారిని క్రీడా ప్రాంగణంలోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. Okay okay.
అయిపోయింది.
Shri Lakshmi Anjaneya filling station Obulesanapalli proprietor ఉన్న వెంకటేశ్వర గారు, పెద్దబ్బాయి గారు, గౌరవ సర్పంచ్ గారు ఓబులేసనపల్లి వారు ఆ బహుమతిని బహుకరిస్తున్నారు. వారి తరఫున కమిటీ పెద్దలు ఆ బహుమతిని బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఐదవ బహుమతిని అక్కినేని ముగ్గురు సత్యా సోదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. 12,000 రూపాయల మొత్తాన్ని శ్రీ లక్ష్మీ నరసింహ ట్రేడర్స్ ప్రొపరేటర్ మాగులూరి నారయ్య గారు బహుకరిస్తున్నారు. మాగులూరి నారయ్య గారు, శ్రీ లక్ష్మీ నరసింహ ట్రేడర్స్.
ఆయన నెంబర్ లేదు నా దగ్గర.
నారయ్య గారు, దుర్గి, శ్రీ లక్ష్మీ నరసింహ ట్రేడర్స్ ప్రొపరేటర్ గారు రావాలి. శ్రీ చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ తొండపు వెంకటేశ్వర గారు, లింగాయపాలెం. ఏడో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని కపలవాయి గౌరాంబ గారి కుమారుడు శ్రీనివాసరావు గారు, వెంకటకృష్ణ గారు, దేవరశెట్టి రామారావు గారు బహుకరిస్తున్నారు. ఈ ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు మండేపూడి వైష్ణవిరెడ్డి గారు, బద్దిరాజుపాలెం, బందాపు తనుషారెడ్డి గారు, తాడేపల్లి. కపలవాయి భ్రమరాంబ గారి కుమారుడు శ్రీనివాసరావు గారు, టెంపర్ శ్రీనివాసరావు గారు ఆ బహుమతిని బహుకరిస్తున్నారు.
ఇస్తామండి.
చూసినా
గెలుపొందినటువంటి విజేత చేతుల మీదుగా బహుమతి దాతకు శ్రీ సత్కారం కపలవాయి శ్రీనివాసరావు గారు, టెంపర్ శ్రీనివాసరావు గారిని సత్కరించడం జరిగింది. ఎనిమిదవ బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని Shri Sai Lakshmi Gayatri seeds and pesticides Durgi Munagakala Veeraiah గారి కుమారుడు కృష్ణయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మునగాకల వెంకటేశ్వర గారు బహుకరిస్తున్నారు. ఈ ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు శ్రీ విఎస్సి హాస్పిటల్స్ రూపినిగుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా.
వాళ్ళగా పోయేది ఇట్లాంటి ప్రైజులు మనకి ఇంటికి జాతరయా చెప్పండి. వాళ్ళకి వెళ్ళ వాళ్ళకు లారీ వాళ్ళకి 8,000, 12,000. వచ్చిన వాళ్ళకి 12,000, లారీ వాళ్ళకి 8,000. జేబులో పెట్టకుండా
9 రూపాయల మొత్తాన్ని శ్రీ వెంకటరమణ ట్రేడర్స్ దుర్గి చింతా నరసింహారావు గారు బహుకరిస్తున్నారు. ఈ తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు కుప్పాల కేశవరెడ్డి గారు, సన్నాఫ్ కోటిరెడ్డి గారు, ఆత్మకూరు. కుప్పాల ఓకే. శ్రీ వెంకటరమణ ట్రేడర్స్ దుర్గి చింతా నరసింహారావు గారు 6,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. బహుమతి దాతకు గెలుపొందినటువంటి జత యజమాని వారి చేతుల మీదుగా శిర సత్కారం.
వచ్చినప్పుడు ఇస్తాను, అడిగే పని లేకుండా నువ్వు కట్టేది దానికి.
10వ బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని Shri Lakshmi Srinivasa agro chemicals Durgi proprietor Chettupalli Srinivasarao గారు బహుకరిస్తున్నారు. ఈ 10వ బహుమతిని కైవసం చేసుకున్న వారు దేవిరెడ్డి తిరుపతి రెడ్డి గారు, విజయవాడ. ఓట్ల ఆంజనేయుల చౌదరి గారు, అరసమల్లి. వారి తరఫున వెంకయ్య.
శ్రీను, అరే గోపిశెట్టి కాలేజ్ అందరికీ మనకి కమిటీ కలిగించినట్టు
అదేవిధంగా కీర్తిశేషులు గోపిశెట్టి పాలయ్య గారు వారి యొక్క ధర్మపత్ని ఏకమ్మ గారి జ్ఞాపకార్థం వారి యొక్క అల్లుళ్ళు దుర్గి వారి కమిటీ వారికి 5,000 రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. నిర్వాహకులు పర్యవేక్షకులు కట్కల రామ్మోహన్ రావు గారు, పిఎస్ఎస్ అధ్యక్షులు, అదేవిధంగా.